बड़े तादाद में पूरा रोड ब्लॉक करके गाजुवाका में इतना शानदार क्या बोलते हैं हमारे यूथ ऑर्गेनाइज करते हैं इसका मदीना यूथ।
والحمد لك صمت وبك آمنت وعليك توكلت وعلى رزقك أفطرت. كما كهرت أبا جهل لمحمد عليه السلام وكهر كما كهرت أبا جهل لمحمد عليه السلام. يا كما سقطت به لسليمان بن داود عليه السلام ولينهم كما لينت الحديد لداود عليه السلام.
మాతో బాయ్ బాయ్ అని కలిసి ఉంటారని, ఈ సోదరభావాన్ని చాటుతారని, రాబోయే కాలంలో కూడా మతాలకి కులాలకి అతీతంగా అందరూ.
నాయకులకి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మన ఈ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ యొక్క రంజాన్ శుభాకాంక్షలు మనందరం కూడా ఏకతాటిగా ఉండాలని మన
ఎందుకంటే ఇప్పుడు ఈ అవకాశం ఉంది కాబట్టి మేము మాట్లాడాలి. అందుకే మేము ఎమ్మెల్యే గారికి ఒక రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, మా మదీనా యూత్ వారికి ఒక కమ్యూనిటీ హాల్ మరియు
ఇలా ముందుకు వచ్చి అని ముందు
కూడా భాగస్వాములై పార్టీకి అతీతంగా చేస్తున్నాం కాబట్టి ఈరోజు మన పల్లా శ్రీనివాస్ గారు మా ముస్లిమ్స్ అందరి తరపు నుంచి కూడా మా మనిషిగా మాట్లాడగా కోరుతున్నాం. రాజు గారు కూడా వార్డు అధ్యక్షులుగా ఉన్నారు, అప్పుడు ఆ టైంలో తీసుకెళ్లారు. అదేవిధంగా కమ్యూనిటీ హాల్ గురించి కూడా మీకు స్థలాన్ని చూపించడం జరిగింది. కాబట్టి గవర్నమెంట్ పరంగా ఏదున్నా సరే మీరు చూసి దాన్ని ఖచ్చితంగా మా యొక్క ముస్లిమ్స్ కొరకు షాదీఖానా మరియు కమ్యూనిటీ హాల్ మాకు ఇప్పించవలసిందిగా మా ముస్లిమ్స్ అందరి తరఫున కూడా కోరుతూ, ఇప్పుడు మన గాజువాక నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మరియు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి పల్లా శ్రీనివాస్ గారిని మా ముస్లిమ్స్ అందరి తరఫు నుంచి మీరే.
రంజాన్ సందర్భంగా మన మదీనా యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ఇఫ్తార్ విందుకు మరి ఇచ్చేసినటువంటి పెద్దలు నాగిరెడ్డి గారికి, మరో పెద్దలు చేస్తున్నటువంటి మీ పూజలు ఖచ్చితంగా ఈ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండాలి. మన పిల్ల పాపలందరూ కూడా మంచిగా స్థిరపడాలి. మత సామరస్యానికి చిహ్నంగా మన ప్రాంతం ఉండాలని చెప్పేసి ఆ భగవంతుడిని వేడుకుంటూ, ఖచ్చితంగా మనం ఏదైతే ఇక్కడ షాదీఖానా మనం ఆశిస్తున్నామో, గతంలో మేము ఫైల్ మూవ్ చేసాం. అక్కడ 86వ సర్వే నంబర్లో ఖచ్చితంగా అక్కడ షాదీఖానా ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మాటిస్తున్నాం. ఇదే కాకుండా మనకి కమ్యూనిటీ హాల్ అడిగారు, దాంట్లో చిన్న ఇష్యూ ఉంది, ఖచ్చితంగా అది పరిష్కారం చేసి మనకు అందుబాటులో వచ్చేటట్టు కూడా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక మారు మీ అందరికీ కూడా మేము ఈద్ ముబారక్ తెలియజేస్తూ, ఎందుకంటే మన ఈ నెలంతా కూడా పూజ చేస్తారు కనుక మనం ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు.
మన బాలనాయుడు గారికి, వాసు గారికి కూడా స్వాగతం, సుస్వాగతం.
ఒకసారి అలా చూడండి. ఓకే ఓకే.
హలో, స్వాగతం, సుస్వాగతం. మన గాజువాక నియోజకవర్గ ఎమ్మెల్యే గారి పల్లా శ్రీనివాస్ గారికి మదీనా యూత్, మదీనా మసీద్.